రాణి, నీకోసం నేను చార్టెడ్ ఫ్లైట్స్లో 40-50 కోట్లు ఖర్చు పెట్టి దేశ విదేశాలు నీకోసం ఒక ఫ్లైట్ వేసి ప్రపంచాన్నంతా చూపించాను. అలాగే నువ్వు అడిగినా అడగకపోయినా కనిపించిన ప్రతి ప్లేస్లో, బాగుందనుకున్న ప్రతి ఏరియాలో ఒక్కొక్క ప్యాలెస్ కట్టించాను. ఓ ప్యాలెస్లో ఎన్ని గదులున్నాయో కూడా తెలియదు. బాత్రూంలో కమోడికే 60-70 లక్షలు ఖర్చు పెట్టించాను అంటే ఆలోచించుకో. ఇన్ని చేసి నేను ఇప్పుడు నా మీద ఉన్న దాదాపుగా ఓ 10-15 కేసుల్లో ఏదో ఒక కేసులో చట్టం మన చుట్టమైనా సరే చట్టం తన పని తను చేసుకుపోయే ఒకటి అరా కేసులోనైనా కొన్నాళ్ళు జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. నీకేమైనా కోరిక ఉంటే వెళ్ళేలోగా చెప్తే దాన్ని తీరుస్తాను రాణి. రాజా, మనం ఇవన్నీ తిరిగి ఎంజాయ్ చేసినా, మనం డబ్బులు తీసుకున్నా, మన అత్త ఆడపడుచు ఇండిగో ఎయిర్లైన్స్లో తిరగడం వల్ల వాళ్ళకి దొరికిన ఆ చిన్నపాటి అదృష్టం కూడా నాకు దొరికి తీరాలి. మనం ఇండిగోలో ఒకసారి ప్రయాణించాలి. అలాగే రాణి. అందరికి నమస్కారం, నేను రమేష్. అంటే ఇప్పుడు చక్రవర్తులు, రాజులు వీళ్ళందరూ అలాగే బ్రతికి సడన్గా మనల్ని ఎర్రి పుష్పాలు చేయడానికి ఇండిగో ఫ్లైట్లో గట్రా ప్రయాణిస్తే ఇలాగే ఉంటుంది. ఎందుకంటే మనం టక్కన వెంటనే అన్నీ మర్చిపోవాలి. అయితే మనలో ప్రజల్ని 3 కేటగిరీలుగా మనం డివైడ్ చేయొచ్చు. కొండ గొర్రెలు, వీళ్ళు మారను కూడా మారరు, డైహార్డ్ అభిమానులు. వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు ఏం చెప్పకపోయినా అది కరెక్ట్. రెండోది గొర్రెలు, అంటే వీళ్ళు తెలివైన వాళ్ళు అనుకుంటారు పాపం. వీళ్ళు కొన్నిసార్లు అటు కొన్నిసార్లు ఇటు చూస్తూ ఉంటారు. అంటే ఏది కరెక్ట్ ఏది తప్పు అనే విషయం పెద్దగా తెలియదు. అలాంటి వాళ్ళకి ఇలాంటి ట్రావెల్స్ బాగా పనికి వస్తాయి. లేకపోతే కాస్త బుర్రున్నాడు వాడికి అర్థమైపోద్ది ఇదంతా ఎందుకు చేశారన్న విషయం. ఇది మన మొదటి చిత్రం. ఇక రెండో చిత్రం ఏంటంటే, జోగి రమేష్ గారు వాళ్ళ అబ్బాయిని, వాళ్ళ తమ్ముడినో అన్నయ్యన ఎవరినో అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అగ్రిగోల్డ్ భూముల్లో వాళ్ళు చేసిన స్కామ్ నాకు విపరీతంగా నవ్వు వస్తుంది. ఎందుకంటే అంటే అధికారం శాశ్వతం అనుకున్న జగనన్న అండ్ గ్యాంగ్ ఏం కావాలంటే అది చేశారు. అదంటే ఒక 2200 ఎకరాలు సిఐడి ఆల్రెడీ జప్తు చేసి ఉంచిన భూమి. అయితే సిఐడియా బియా అలాంటివి ఎన్నో చూశాడు మా అన్న, అన్న తాలూకా గ్యాంగ్ వీళ్ళందరూ. చట్టం వాళ్ళ చుట్టం, ఇవన్నీ వాళ్ళకి అవసరం లేదు. సో వాళ్ళు ఏం చేశారు, సరే అలాగే 2200 ఎకరాలని సర్వే నెంబర్ 87తో కొన్నారు. మామూలు రూపాయికి కొనుంటారు 2200 రూపాయలకి.
ఇది సిఐడిది ఫర్ ఎగ్జాంపుల్ జప్తులో ఉన్నది సర్వే నెంబర్ 88 అనుకుందాం. అప్పుడేం చేశారు, 87 కదా మంది సర్వే నెంబరు, 88 తప్పేశారు అని చెప్పి కరెక్ట్ రాయించారు. సర్వేలు అందరూ మనోలే, ఎందుకంటే ఇదంతా ఒక కలుషితమైన గాలి కాబట్టి అందరు కలిపి వేస్తే మనకి 2200. సార్ సిఐడి వాళ్ళు గవర్నమెంట్ చెప్పినట్టు చేయొచ్చు, కానీ సిఐడి జప్తులో ఉన్న భూమినే వదిలేయాల్సి కదా సార్. సిఐడికి కనీసం పాపం వాళ్ళు తప్పదు సార్, వాళ్ళకి వేరే దారి లేక వాళ్ళు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు, ఇంకో వేరే దారి ఉంది వాళ్ళకి మాత్రం పాపం. ఇకపోతే జోగి రమేష్ గారి అబ్బాయి గురించి మీకు వారసుల గురించి మనం ఒక మాట చెప్తాను మీకు. కింజరాపు ఎర్రన్నాయుడు గారు, శ్రీకాకుళం జిల్లా. శ్రీకాకుళం జిల్లాలో ఒకప్పుడు తెలుగుదేశంలో నెంబర్ 2 పొజిషన్లోనైనా ఎర్రన్నాయుడు గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అలాంటి ఎర్రన్నాయుడు గారికి రామ్మోహన్ నాయుడు అని ఒక కొడుకు, ఒక వారసుడు ఉన్నాడు. ఇప్పుడున్న జనరేషన్ అలాగే పాత ఎర్రన్నాయుడు గారి గురించి కాస్త కోస్త తెలిసిన వాళ్ళంతా ఏమనుకుంటున్నారంటే, ఎర్రన్నాయుడు గారు ఎర్లీగా అనుకోకుండా దురదృష్టవశాత్తు చనిపోతే చనిపోయారు, కానీ ఒక భయంకరమైన సంస్కారిని, ఒక గొప్ప వ్యక్తిని వారసుడిగా ఇచ్చి చనిపోయారు. అంటే నిజంగా ఆయన మాట్లాడే విధానం కానీ, పార్లమెంట్లో ఆయన ప్రజెంట్ చేసే విధానం, లేదా రాష్ట్రం కోసం ఆయన పడే తపన కానీ, లేదా జిల్లా గురించి కూడా ఆయన ఏదో చేయాలి అన్న ఆయన ఇంట్రెస్ట్ కానీ, ఇవన్నీ చూస్తే అయ్యో తండ్రి చనిపోయినా కూడా ఈ కొడుకు రూపంలో బ్రతికే ఉన్నాడు అన్నదే ఒక ప్రౌడ్ ఫీలింగ్. ఇది వారసులంటే కరెక్ట్గా చెప్పాలంటే. ఇక్కడ జోగి రమేష్ గారి అబ్బాయి గురించి మనకు పెద్దగా తెలియదు. వాళ్ళ గురించి జనరల్గా మీడియాలో చెప్పేది ఏంటంటే అమెరికాలో ఎంఎస్ చదువుకున్నాడు. అవి ఎంఎస్ చదువుకుంటే ఎంఎస్ లోన్లు అవి తీసుకుని కష్టపడి చదువుకున్న వాడికి డబ్బులు పెద్దగా సంపాదించినా సంపాదించలేకపోయినా సంస్కారం అని మిగులుతుంది. ఎందుకంటే వాడు కనీసం అయ్యో ఇంత కష్టపడి ఇది చేశాను కదా, కనీసం సంస్కారంతోనే బ్రతుకుదాం అని అనుకుంటాడు. ఇలా తల్లిదండ్రుల అక్రమార్జిత డబ్బులతో చదువుకున్న పిల్లలు ఎలా మాట్లాడతారంటే, జోగి రమేష్ గారు అబ్బాయి ఒకరోజు మాట్లాడుతున్నాడు, ఆ చంద్రబాబు గారు ఒక మానసిక రోగి, మీకు తెలుసు కదా, చంద్రబాబు గాడు కాదు నాన్న, చంద్రబాబు నాయుడు గారు. నీకు పార్టీ నచ్చినా నచ్చకపోయినా 4 సార్లు ముఖ్యమంత్రి, అలాగే 45 ఏళ్ల రాజకీయ జీవితం ఉన్న వ్యక్తి, 70+ ఏజ్లో ఉన్నవాళ్ళు, అంటే మీ ఇంట్లో తాతయ్యలు ఎవరైనా ఉంటే వాళ్ళ వయసు ఉన్న ఒక పెద్ద ఉన్నతమైన గౌరవమైన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఒకవేళ మీరు పార్టీ పరంగా తిట్టాలనుకున్నా కూడా మీరు తిట్టాల్సింది ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి అది చేయలేదు, ఇది చేయలేదు, మేము ఇది చేస్తామని పద్ధతిగా ఉంటుంది. అంటే మీకు చదువు సంస్కారం కూడా నేర్పలేదు. ఇంతకుముందు చాలామంది వీడియోల్లో వాళ్ళు అంటున్నారన్నమాట, అయ్యో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసి ఇలా రాజకీయాల్లోకి వచ్చిన విడదల రజనీ గారు వీళ్ళందరూ ఏంటి చిల్లరగా ప్రతి దగ్గర కోటి 2 కోట్లు వసూలు చేశారని. మీకు చిల్లర మైండ్ సెట్కి సాఫ్ట్వేర్తో సంబంధం లేదు. సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసినందువల్ల లేదా అమెరికాలో లండన్లో ఉండడం వల్ల సంస్కారం ఎట్టి పరిస్థితిలో రాదు. వీళ్ళందరూ వీళ్ళ కుసంస్కారాన్ని అక్కడ వరకు తీసుకొస్తారు. అక్కడున్న కొద్ది కాలంలో కూడా కులాలు మతాలు వీటికి సంబంధించి ఒక గ్యాంగుల్ని మెయింటైన్ చేసి అదే కుసంస్కారాన్ని మళ్ళీ వెనక్కి కూడా తీసుకొస్తారు. అంటే వీడి సంస్కారం ఎక్కడ నేర్చుకోడు, సంస్కారం ఎక్కడా వీడికి రాదు. దానికి సాఫ్ట్వేర్కి అమెరికాకి లండన్కి సంబంధమే లేదు. అదే అసలు విషయం. ఇది రెండో విషయం. ఇక మూడో విషయం ఏంటంటే, మన ఆంధ్రాలో ఒకప్పుడు ఈ పోలీస్ బాసులు వీళ్ళంతా ఒకప్పుడు హవా అనమాట. అంటే వాళ్ళకి ప్రమోషన్ కావాలన్నా లేదా కాస్త జగనన్న తాలూకా ముందు వరుసలో ఉండాలన్నా జగనన్న మనసులో మాటను గ్రహించి వీళ్ళు అటాక్ చేస్తారు. మనోడేం చెప్పక్కర్లేదు, మనోడు జస్ట్ ఇలా చూడగానే ఒక సిఐడి సునీల్ గారు వెళ్ళి రఘురామకృష్ణరాజు గారిని తెచ్చి ఫుల్ కుమ్మేస్తారు. ఆయన ఎంపీ అని కానీ ఆయన పార్టీ అని కానీ ఏం అవసరం లేదు, కావాలంటే అది లైవ్లో వీడియోలో అన్నయ్య కూడా చూపిస్తారు. క్వశ్చన్. ఆ తర్వాత ఇంకో పోలీస్ ఆయన గారు విజయవాడ మొత్తాన్ని మీకు రాసి ఇచ్చేస్తారు. ఇలా వీళ్ళంతా ఏంటంటే అసలు ఎందుకు మేము దాన్ని ఏమంటారు, ఈ చట్టం చుట్టం ఇలా కష్టపడి పనిచేయాల్సిన అవసరం మాకేంది, అన్న డబ్బులు ఇస్తాడు, పవర్ విపరీతంగా ఉంది, ఇంతకన్నా కావాల్సింది ఏంటి? ఇదే కావాల్సింది నిజమైన పోలీసు ఉద్యోగానికి. లా అండ్ ఆర్డర్ తొక్క సినిమా డైలాగులు అని చెప్తే ప్రతి పనికి మాలిన వచ్చి చేయండి రా, మా ఉద్యోగం చేయండి తెలుస్తుంది అని చెప్పి మొత్తం వేసేసారు.
సరే, వేసిన తర్వాత వీళ్ళని కొత్త గవర్నమెంట్ వచ్చి ఏం చేశారంటే వీళ్ళకి గార్డెన్ లీవ్ అని ఇచ్చారు. అంటే మీ జీతం మీ ఇంటికి వస్తుంది, మీరు పెద్దగా పనులు రావక్కర్లేదని. గార్డెన్ లీవ్లో ఉన్నోడు బాగానే ఉంటాడా? ఉండడు కదా. ఎందుకంటే కడుపు నిండని వాడికి కష్టం తెలుస్తుంది, ఎలాగైనా కష్టపడాలని. ఫ్రీగా కడుపు నిండుతుంది ఇంట్లో. వీళ్ళందరూ ఒక దగ్గర చేరి మీటింగ్లు పెట్టి ఆంధ్ర రాష్ట్రంలో ఒకవేళ విధ్వంసం ఎలా సృష్టించాలి మన అన్నకి సపోర్ట్గా, లేదు అంటే ఫర్ ఎగ్జాంపుల్ వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అవుతారు. అరెస్ట్ అవ్వడానికి ముందే అన్ని మనం ఎలా అలర్ట్ చేయాలి, ఇలాంటి పనులు అందరూ బిజీగా ఉన్నారు. ఇది తెలిసిన డిఐజీ గారు, అలా కాదమ్మా, మీరందరూ రోజు ఆఫీస్కి రండి, తెల్లవారు 9 గంటలకు సంతకం పెట్టండి, సాయంత్రం 5 వరకు ఉన్నామని ఇంకో సంతకం పెట్టండి, అలా ఆఫీస్లో ఉండండి అని చెప్పి వీళ్ళని ఆఫీసులకి పిలవడం జరిగింది. అంటే ఇది ఒక డిఫరెంట్ పనిష్మెంట్. తెల్లవారి నుంచి సాయంత్రం వరకు పనులే ఉండదు, కానీ ఆఫీస్లో మాత్రం ఉండాలి, కనిపించాలి అని చెప్పి. అంత మాత్రాన వీళ్ళు ఏదో మార్పు వచ్చేస్తుంది, సమాజం ఏదో బాగుపడిపోద్ది అంటే అవన్నీ బుస్, ఇవన్నీ జరిగే పనులు కాదు. మీరు ఎప్పుడైతే ఉన్న మైండ్ సెట్ నుంచి డీవియేట్ అయ్యి వేరే పనులకు అలవాటు పడ్డారో మీరు మళ్ళీ మారలేరు. ఇది సినిమా కాదు. మీరు ఆ పని చేస్తే మీరు అదే పని చేస్తారు, రకరకాలుగా చేస్తారు డిఫరెంట్ వేస్లో, కానీ ఆ పని చేయకుండా మీరు ఉండలేరు. సో వీళ్ళని ఎవడు బాగు చేయలేడు. రాష్ట్రం ఎలా బాగుపడుతుంది అంటే ఏదో కష్టపడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అలాగే చాలామంది మంచి మంచి లీడర్లు వాళ్ళ వంతు కృషి వాళ్ళు చేస్తున్నారు. చూద్దాం ఎప్పుడు ఏ మంచి జరుగుతుందని ఆశపడడమే మనం చేయగలిగేది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.